ఉమాదేవి కాంతమ్మ ఇద్దరు మంది.
ఈ తట్ట లోపల చుట్టుకో.
రాశారు.
మీరు వెనక్కి సర్దుకోండి, వాళ్ళకి ఆనుకొని ఉండండి.
కాంతమ్మ ఉమాదేవి రెండు రాశారు. రాసిన పంపించండి మళ్ళా రాసిన. అమ్మ, జ్యోతులు నిండుగా ఉన్నాయి. ఎత్తుకోవలసిన వారు గుడికాడికి రావాలని నేను మరీ మరీ కోరుతున్నాము. జ్యోతులు ఎత్తుకున్నవారు.
ఎవరి దండ వాళ్ళు వేసుకోండి.
అమ్మా, జ్యోతులు ఎత్తుకున్న వారు ఎవరైనా ఉంటే గుడికాడికి రావాలని నేను మరీ మరీ కోరుతున్నాను. గుడి దగ్గరికి రావాలను.
ఒకవేళ మీ హీరోలు ఉంటే వేసుకోండి.
రాండమ్మా, రాండి, తొందరగా రాండి, టైం అయింది. మా దండలన్నీ వేసుకోండి మెడకు. దండలన్నీ మెడకేసుకోండి, మెడకేసుకోండి అని. తలకాయ కాదు, మెడకేసుకుంటే. తలకాయ వేసుకుంటే కింద కూడా కానీ. ఎవరైనా ఉంటే గుడి దగ్గరికి రావాలని నేను మరీ మరీ కోరుతున్నాను. తొందరగా రావాలని, టైం అయింది, జ్యోతులు ఎత్తబడును. ఆర్కెస్ట్రా కాడ ఉండేవాడు కూడా ఎవరైనా ఎత్తుకునేవారు ఉంటే రాండి.
యూట్యూబ్లో వస్తాయి, చూసుకోండి. ఎవరికి మీ సెల్ ఫోన్లో చూస్తారు. ఆ? ఏంటి యూట్యూబ్లో? యూట్యూబ్ కూడా అకౌంట్ వేరే వాళ్ళు వస్తారు, అంతే కదా.
రండి మా, రండి, రండి, త్వరపడండి. ఒకటి రెండు.
నీ దండిగా తీస్తావు మస్తుగా, 20 సార్లు తక్కువ.
కర్పూరం పోయొద్దు ఇప్పుడే. కర్పూరం నానిపోతే మళ్ళీ అనుకోదు. రెండు ఉండాలి, వాళ్ళు చెప్తామని వేసుకున్నారు. మీరు ముందే చాలా రాజులో తొందరగా గుడి దగ్గర కానీ జ్యోతులు ఎత్తుకున్న వారు ఎవరైనా ఉంటే జ్యోతులు. హలో, ఫైనల్ జ్యోతి పిక్చర్ అయిపోయింది. ఎవరైనా తొందరగా 5 నిమిషాల లోపల రావాలని మరి మరి కోరుతున్నాము. జ్యోతులు ఎత్తబడును.
ఒక లైన్ ఎంబడి వరుసగా అందరూ ఒక లైన్ ఎంబడి వెళ్ళండి. ఓలేసు. జ్యోతులు తీర్మానంగా బాగా అంటుకునేంత వరకు ఎత్తుకోవద్దు ఎవరు.
ఆ?
వచ్చానా నేను అని.
అనే అట్లనా?
హాయ్ చెప్పచ్చు.
అప్పుడే 12 వరకు తిరుగుతూనే ఉంటారు, మీరు నెత్తిస్తానే ఉంటా. 12 తర్వాతనే ఊరు, 12 తర్వాతనే ఊరికి పోయేది నేను.
హలో, జ్యోతులు మిగులుగా ఉన్నాయి. ఎవరైనా ఎత్తుకునే వారుంటే గుడి దగ్గరికి రావాలని మరీ మరీ కోరుతున్నాం.
ఇంకా ఉన్నాయి, 20 ఉంటాయి.
హలో, రాండమ్మా, దోశలు మిగులుగా ఉన్నాయి. ఎవరైనా ఎత్తుకునే వారు ఉంటే రాని తొందరగా గుడి దగ్గరికి.
వాసన చిన్న పిల్లలు దూరంగా ఉండాల, ముక్కలకు వాసన తెల్లారికి కనపడతారు.
తొందరగా దోశలు టైం ఉంది, ఎత్తబడును. ఎవరైనా ఎత్తుకునే వారు ఉంటే తొందరగా రావాలని మరీ మరీ కోరుతున్నాం.
ఆ చీరలు జాగ్రత్త అని చెప్పు, దూరంగా పెట్టుకోండి మా చీరలు కొద్దిగా బాగా కంట్రోల్గా. పంజాబ్ డ్రెస్సు చీరలు బాగా దూరంగా పెట్టుకోండి. టాపులు గీపులు ఆ వంగినప్పుడు ఆ పైట గీట అంత బాగా రెడీగా
హలో,
చెప్పుకో బాగా. బయట ఆ బయట చెప్పుకోమ్మా.
పిల్లలు మా తొందరగా ఒకరికొకరు తొందరకోకుండా నిబ్బరంగా బాగుంది.
బయటలు చెప్పుకోండి మా బాగా నీట్గా. బయటలో కింద పడకోకుండా చూసుకోండి జాగ్రత్త. ఈ పాప టాపు ముడేయమ్మా, టాపు ముడి అట్లా ఆ పక్కకు ముడేసేసి అట్లా ముడేసి
హలో, ఓం నమో నారాయణాయ.
మీకేది లేదు.
పలకండి మా, అందరూ పలకండి.
బయట చెక్కోండి మా,
ఓం నమో భగవతే వాసుదేవాయ.
అది చేసి
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో కాశీనాయనే నమః.
కాశీనాయనే నమః.
ఓం నమో కాశీనాయనే నమః.
ఓం నమో కాశీనాయనే నమః.
ఓం నమో నారాయణాయ.
బయట చెప్పుకో.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
అందరూ పలకండమ్మా.
మా జ్యోతులు వారు కూడా పలకండి, మీకు పలికితే మంచిది. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో కాశీనాయనే నమః. ఓం నమో కాశీనాయనే నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
నారాయణాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
లైన్ లేవు, లైన్ లేవు.
ఓం నమో నారాయణాయ.
సర్దుకోండి.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం కాశీనాయనే నమః.
ఓం కాశీనాయనే నమః.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ముందుకు బోలబడింది, పైకి లేపు.
ఓం నమో కాశీనాయనే నమః.
ఓం నమో కాశీనాయనే నమః.
ముందుకు బోలబడింది.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో కాశీనాయనే నమః.
ఓం నమో కాశీనాయనే నమః.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో
నారాయణాయ. ఓం నమో కాశీనాయనే నమః. ఓం నమో భగవతే.